అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణ స్థానిక ఎన్టీఆర్ స్టేడియం వద్ద పోలీస్ శాఖ, ఎక్సైజ్ శాఖ, వైద్య శాఖ, జిల్లా అధికార యంత్రాంగం ఆధ్వర్యంలో నషాముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ ఐఏఎస్, జిల్లా S P Tuhin Sinha I P S, excise assistant commissioner Surjit Singh, రాష్ట్ర గవర్ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా పోలీస్, ఎక్సైజ్ శాఖలు ఏర్పాటు చేసిన డ్రగ్స్, గంజాయి ఫోటో గ్యాలరీలను జిల్లా ఎస్పీతో పాటు కలెక్టర్ తిలకించారు. ఈ కార్యక్రమంలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక జానపద గేయాన్ని జీవీఎంసీ టౌన్ ఉన్నత పాఠశాల విద్యార్థినీలు ఆలపించారు. డైట్ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు నాటక ప్రదర్శనలో ఆకర్షించారు. అనంతరం ఈ కార్యక్రమంలో ముందుగా అవగాహన కొరకు ఏర్పాటు చేసిన నషాముక్త్ భారత్ అభియాన్ రెండు వేల ఇరవై ఐదు ర్యాలీని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ ఐఏఎస్, జిల్లా ఎస్పీ తుహీన్ సిన్హా ఐపీఎస్ మీదుగా జెండా ఊపి ప్రారంభించారు. స్థానిక ఎన్టీఆర్ గ్రౌండ్ వద్ద నుంచి రింగ్ రోడ్లో గల పెంటకోట కన్వెన్షన్ హాల్ వరకు జరిగిన ఈ ర్యాలీలో పలు శాఖలు, జిల్లా యంత్రాంగం, సిబ్బంది తదితరులు పాల్గొని ర్యాలీని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, జిల్లా ఎస్పీ తుహీన్ సిన్హా మాట్లాడుతూ జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చేందుకు కృషి చేయాలని జిల్లా ప్రజలకు పిలుపునిచ్చారు. డ్రగ్స్ అనే మహమ్మారిని మొక్కగా ఉన్నప్పుడే తుంచేసే ఉద్దేశంతో విద్యార్థిని విద్యార్థులకు, యువకులకు అవగాహన కల్పించి డ్రగ్స్ బారిన పడకుండా చూడాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. డ్రగ్స్ బారిన పడి చాలా కుటుంబాలు చిన్నాభిన్నమవుతున్నాయని, వేల మంది జీవితాలు నాశనం అవుతున్నాయని, ఆర్థికంగా వెనకబడడం జరుగుతుందని అన్నారు. కొంతమంది విద్యార్థిని విద్యార్థులు తెలిసి తెలియని వయసులో డ్రగ్స్ బారిన పడి వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మాదక ద్రవ్యాలను ఉపయోగించడం వలన సమాజానికి, మనకు, భవిష్యత్తు తరాల వారికి, విద్యార్థులకు ఎంత ప్రమాదకరమో తెలియజేసేందుకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టిందన్నారు. మాదక ద్రవ్యాలు మనకు కనబడకుండా మన చుట్టూ చేరి మన కుటుంబాన్ని, మన భవిష్యత్తును నాశనం చేస్తాయని అన్నారు. ఇందుకోసం మన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైన ఈగల్ వ్యవస్థను ఏర్పాటు చేశారని తెలిపారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి, పోలీస్ వ్యవస్థ, ప్రభుత్వ యంత్రాంగం అందరూ కలిసి మాదక ద్రవ్యాల వలన కలిగే దుష్ప్రభావాలను విద్యార్థిని విద్యార్థులకు, యువతకు, ప్రజలకు అందరికీ అవగాహన కల్పించి డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి కృషి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎక్సైజ్ అధికారి వి సుధీర్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి బాలాజీ, అనకాపల్లి ఆర్డీఓ షేక్ ఆయిషా, అనకాపల్లి డీఎస్పీ శ్రావణి, జిల్లా బీజేపీ అధ్యక్షులు డి పరమేశ్వరరావు, జిల్లా ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారి సుజాత, మండల ప్రత్యేక అధికారి ప్రత్యేక డిప్యూటీ కలెక్టర్ ఎస్వీఎస్ సుబ్బలక్ష్మి, సిఐలు, ఎక్సైజ్ సిఐలు, ఎస్ఐలు, వివిధ శాఖలకు చెందిన జిల్లా అధికారులు, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, అంగన్వాడీ కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో ఏఎన్సీసీ విద్యార్థులు, పాఠశాల, ఇంటర్, డిగ్రీ, ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు, యువత, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సో ఈ రోజు మనం అనకాపల్లి జిల్లాలో నషా ముక్త్ భారత్ అభియాన్ అని ఒక ప్రోగ్రామ్ మీద ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఇది ఎందుకోసం అంటే పిల్లల భవిష్యత్తు కాదు, ఈ దేశం భవిష్యత్తు కూడా బాగుండాలంటే అడిక్టివ్ ఉన్న ఏ సబ్స్టెన్స్ అయినా పిల్లలు తినకూడదు, తాగకూడదు, చూడకూడదు అన్న దాని మీద అవేర్నెస్ కల్పించాలి. మనం చాలా దేశాల్లో చూస్తున్నాము, డ్రగ్ అడిక్షన్ అనేది పెద్ద పెద్ద డెవలప్డ్ కంట్రీస్ ని కూడా బ్రాట్ టు ఇట్స్ నీస్. కాబట్టి ఇది మాత్రం మనం కొద్దిగా కూడా పర్మిట్ చేసినామంటే మన సొసైటీ, మన రాష్ట్రం నాశనం అయిపోతుంది. దానిని చాలా గట్టిగా, అంటే గట్టిగా అంటే అంత ఎఫర్ట్ పట్టి మన పోలీస్ డిపార్ట్మెంట్ సెపరేట్ వింగ్ కూడా పెట్టుకొని గంజాయి పెంచు పెంచుతున్న ప్లేస్ నుంచి డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ దాకా ప్రతి ఒక్క నెట్వర్క్ ని వాళ్ళని కంప్లీట్ గా డిస్మాంటిల్ చేయడంలో ఎఫర్ట్ పెట్టుకుంటున్నాము. దానితో పాటు డిమాండ్ అనేది అరికడితే కానీ మనది సప్లై అనేది తగ్గించడం కష్టం. కాబట్టి డిమాండ్ సొసైటీలో ఎవరి దగ్గర నుంచి రాకూడదు, ఈ గంజాయి కానీ మందులు కానీ. అలా రాకుండా ఉండాలంటే పిల్లలకి దాని మీద అవగాహన ఉండాలి. అది చేసుకుంటే నా బుద్ధి, నా మనసు, నా లైఫ్, నా భవిష్యత్తు నా చేతి నుంచి వెళ్ళిపోతుంది. అది రాకుండా ఉండాలంటే నా నేను చాలా గట్టిగా ఇలాంటి డ్రగ్స్ ఎవరైనా ఆఫర్ చేసినా కూడా నో అని గట్టిగా చెప్పడం నేర్చుకోవాలి అన్నది ఆ పిల్లలకి తెలియాలి, ఆ పిల్లలు కన్నా అమ్మకి తెలియాలి, నాన్నకి తెలియాలి అన్న దాని మీద ఈ రోజు అనకాపల్లి జిల్లాలో మన ఎస్పీ గారు చైర్మన్షిప్ లో కల జిల్లా కలెక్టర్స్, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, మన గౌరవ కార్పొరేషన్ చైర్మన్ గారు, plus excise department, revenue department, I C D S, health, education, అందరు డిపార్ట్మెంట్ సహాయంతో ఒక మంచి ర్యాలీ ఏర్పాటు చేశాము. దీని వలన మేము బాగా ఏం నమ్ముతున్నామంటే మన జిల్లాలో at least maximum number of people కి డ్రగ్ చెయ్యకూడదు, చూడకూడదు, తీసుకోకూడదు అన్న దాని మీద ఒక అవగాహన, ఒక ఇంపాక్ట్ మేము తీసుకురాగలిగామని చాలా గట్టిగా నమ్ముతున్నాము. నేను, మన ఎస్పీ గారు, మా మేము ప్రజల్ని కోరుకున్నది ఒకటే, మేము మా ఎఫర్ట్ తీసుకుంటాము, మీకు మంచి సేవలు చేయగలుగుతాము, కానీ మీ దగ్గర నుంచి సహాయం లేకపోతే ఇది కంట్రోల్ చేయడం ఆ, మాకు కూడా కష్టంగా ఉంటది. కాబట్టి ప్రజలు ప్రతి ఒక్కరు మీరు మీ పిల్లల్ని తో పాటు మీ పిల్లలు ఫ్రెండ్ సర్కిల్, మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళు, అపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళు, సొసైటీలో ఉన్న వాళ్ళు కూడా తీసుకుంటే వాళ్ళకి అడ్వైస్ చేయండి. వాళ్ళకి ఏదైనా చాలా అడిక్ట్ అయ్యి ఏం చేయాలో అర్థం కాకుండా ఉన్నారు అంటే వాళ్ళని మనం ట్రీట్ చేయడానికి మన జిల్లా హాస్పిటల్లో కూడా డి అడిక్షన్ సెంటర్ పెట్టాము. ఆ దాంట్లో కూడా మీరు చేర్చుకోవచ్చు. వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ ఇచ్చి మంచి ప్రజల తిరిగి సొసైటీలో పంపాల్సిన బాధ్యత గవర్నమెంట్ తీసుకుంటుంది. ఇంత మంచి ప్రోగ్రామ్ చేయాలి అని మా ఆదేశాలు ఇచ్చి దీనికి ఎస్ఓపి కూడా ఇచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేసిన ముఖ్యమంత్రి గారికి కూడా ధన్యవాదములు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you.